South Asian Peace Conference International Youth Cultural Festival కర్నూలులో ఘనంగా ప్రారంభమైంది. నగరంలోని ఇండస్ పాఠశాల మైదానంలో రాజ్యసభ మాజీ సభ్యులు టీజీ వెంకటేష్ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. నేటి నుండి మూడు రోజుల పాటు ఈ కల్చరల్ పోటీలు కొనసాగనున్నాయని, ఈ పోటీల్లో పాల్గొనేందుకు భారతదేశంలోని ఇరవై రాష్ట్రాల కళాకారులతో పాటు ఆఫ్ఘనిస్తాన్, నేపాల్, భూటాన్ తదితర దేశాల నుంచి ఈ పోటీల్లో పాల్గొనేందుకు వచ్చారని, ఈ పోటీలు కర్నూలులో నిర్వహించడం సంతోషంగా ఉందని టీజీ వెంకటేష్ తెలిపారు. దేశంలో ఎన్నో భాషలు ఉన్నా అందరికీ అర్థమయ్యేది నృత్యం మాత్రమే అని టీజీ పేర్కొన్నారు. కళల అభివృద్ధికి తన వంతు సహాయ సహకారాలు ఎల్లప్పుడూ ఉంటాయని అన్నారు.
ఈ నృత్య కళ నేర్చుకున్న అందరికీ అర్థమయ్యే భాష నృత్యం. నృత్యము రకరకాల నృత్యాలు ఉన్నాయి. మన కంట్రీలోనే ఒక వేల కొద్ది నృత్యాలు చేసే కల్చర్ ఏర్పడ్డది. ట్రైబల్ నృత్యాలు వేరే ఉంటాయి, విలేజ్ విలేజ్ నృత్యాలు వేరే ఉంటాయి, తెలంగాణది వేరే ఉంటుంది, ఆంధ్రాది వేరే ఉంటుంది, తమిళనాడు వేరే ఉంటుంది, మళ్ళీ with in Telangana, with in Andhra, with in Tamil Nadu మళ్ళీ ఎన్నో ఉంటాయి. ఇలాంటి ఎన్ని ఉన్నా, ఇన్ని భాషలున్నా మన దేశంలో, ప్రపంచంలో వేలాది భాషలున్నా అందరికీ అర్థమయ్యేది నృత్యం. సో అటువంటి నృత్య కార్యక్రమాల్ని కొన్ని సంవత్సరాలుగా, కొన్ని డికేట్స్గా మా సంస్థలు సమర్ ప్రోత్సహిస్తూ ఉన్నది. అందులో భాగంగా ఈరోజు భార్గవ గారు వారి మిత్రుల సహకారంతో ఇటువంటి కార్యక్రమం పెద్ద ఎత్తున మీరు చూసే ఉంటారు. ఆఫ్ఘనిస్తాన్ నుంచి వచ్చారు అమ్మాయిలు, మరి భూటాన్ నుంచి వచ్చారు, నేపాల్ నుంచి వచ్చారు, వాళ్ళు ఎంతో దూర ప్రాంతాల నుంచి, సిలోన్ నుంచి వచ్చారు. ఇంకా ఆఫ్రికన్ కంట్రీస్ చాలామంది వస్తున్నారు, ఇంకా వచ్చే దాంట్లో ఉన్నారు. వీళ్ళందరూ ఇక్కడ ఒక యూత్ ఫెస్టివల్గా జరుగుతున్నది కర్నూలులో. ఇటువంటి కార్యక్రమాల వల్ల కర్నూలులో ఇంకా ఇటువంటి కల్చర్ ప్రోత్సహించిన వాళ్ళం అవుతామని, మన తెలుగు రాష్ట్రాల్లో ఇటువంటి కల్చర్ని డెవలప్ చేసేదానికి అవకాశం ఉంటుందని తెలియజేస్తున్నాను.